ఫ్రెండ్స్, చంద్రబాబుకి బిగ్ షాక్, ముఖ్యమంత్రిపై వివాదం. ఈ విషయాలను తెలియాలంటే కనుక ఆ వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలను మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చంద్రబాబుకి ఎందుకంత బిగ్ షాక్, ముఖ్యమంత్రిపై ఎందుకంత వివాదమైన వ్యాఖ్యలు వచ్చాయనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో దగ్గర పోదాం. ఫ్రెండ్స్, ఎమ్మెల్యే మంత్రి నాదెండ్ల మనోహర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు అంటే పవన్ కళ్యాణ్ వల్లనే అంటూ బాంబు పేల్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది అంటే అది కేవలం జనసేన వల్ల, పార్టీ వల్లనే అన్నారు. తాజాగా కాకినాడలో కార్యకర్తల సమావేశంలో జనసేన ఎమ్మెల్యే మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. పిఠాపురం పవన్ కళ్యాణ్ అడ్డా అన్నారు. వర్మ చాలా సీనియర్ పొలిటీషియన్ అని కొనియాడారు. వాళ్ళ పార్టీ ఆయన విషయంలో నిర్ణయం తీసుకుంటుంది, ఆ పార్టీ అంతర్గత వ్యవహారం అన్నారు. వర్మని గౌరవించడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదని క్లారిటీ ఇచ్చారు. అయితే వర్మకి చెక్కి పెట్టాల్సిన అవసరం ఏమి ఉంటుందని చురకలు అంటించారు. పవన్ సెక్యూరిటీ విషయంలో డిపార్ట్మెంట్తో పాటు పార్టీ పరంగా మేము కూడా చూసుకుంటున్నామని ప్రకటించారు. సభా ప్రాంగణంలో డెబ్బై ఐదు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామన్నారు. పిఠాపురం ప్రజలు కృతజ్ఞతలు చెప్పడానికి సభ ఏర్పాటు చేస్తామని వివరించారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.